టైర్లు అయితే గంత గంత మాత్రమే ఉన్నాయి సార్ బండికి. బండి అయితే ఓకే, కానీ టైర్లు మాత్రం వీక్ ఉన్నాయి. బీజే సిరీస్ ఉంది, అంటే nineteen model. Okay, front glass ఒకటి చేంజ్ అయింది బండికి. ఇక్కడ ఒక గీత ఉంది. ఇక్కడ బంపర్ కూడా చిన్న స్క్రూ వేసిర్రు. ఇంత పొడవు గీత పడ్డది. ఈ గీత పోతుంది, రబ్బింగ్ వేస్తే ఆ గీత పోతుంది sir. Dickey door original sir. Dickey glass కూడా ఒరిజినల్ ఉంది. ఒక్క ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది. డిక్కీ లోపల ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు, రస్టింగ్ కూడా ఏం లేదు. Stepney tyre okay, running tyre కంటే మంచిగా ఉంది, ఒరిజినల్. ఎందుకో మారుతి కంపెనీలో ఎస్క్రాస్ కొంచెం గట్టిగా ఉంది అనిపిస్తుంది బండి. డోర్ ఒరిజినల్, గ్లాసులు original, four power windows, power steering, A B S brake, push button start, cruise control ఉంది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, వాయిస్ కమాండింగ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. నావిగేషన్ చిప్ లేదు సార్, నావిగేషన్ చిప్ తీసుకున్నారు. Touch screen, S D card, Bluetooth. ఒక లక్ష మూడు వేల ఐదు వందల ఎనభై మూడు కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. ఈ లోపల రివర్స్ కెమెరా ఉంది. లోపల కూడా ఆటో సైడ్ మిర్రర్ ఉంది. అంటే మనకు నైట్ విజన్ ఆటోమేటిక్గా బ్యాక్ నుంచి వచ్చే వెహికల్ ఫోకస్ మన మీద పడకుండా చేంజ్ అవుతూ ఉంటుంది.
అడ్డపట్టి original, bonnet original, left left side chassis okay, left side apron okay, engine open కాలే, ఒరిజినల్ ఇంజన్ ఉంది. Right side chassis okay, right side apron okay, A B S brake. దారా
చల్లగా ఉంది.
ఓకేనా?
రైట్.
నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో మారుతి showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు నైన్త్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం. ఈరోజు విడేస్తున్నా. ఇది మారుతీ ఎస్ క్రాస్ హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. జీటా వేరియంట్. ఇందులో నాలుగు వేరియంట్లు ఉంటాయి. డెల్టా, సిగ్మా, జీటా, ఆల్ఫా. ఇది ఆల్ఫానా జీటానా?
Alpha alpha top end
దీని మీద ఆల్ఫా అని రాసలేదు, ఆర్సీ మీద ఉండదు.
ఆల్ఫానేనట్టు.
Only water.
Only water.
Alpha variant రెండు వేల పంతొమ్మిది ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పంతొమ్మిది పదో నెల రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై నాలుగు పదో నెల వరకు జీవితకాలం ఉంటుంది. టిఎస్ థర్టీన్ రిజిస్ట్రేషన్, తెలంగాణ లోకల్ బండి, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ రిజిస్ట్రేషన్ అయిన బండి కాదు. ఒక లక్ష మూడు వేల కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఒకటో తారీఖు దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. ఇప్పుడు ఇవాళ తొమ్మిది తారీఖులో ఉన్నాం. ఇంకొక పదకొండు రోజులు పన్నెండు రోజులు అయితే ఇన్సూరెన్స్ అయిపోతుంది. బండికి రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఒకటో తారీఖు దాకా ఇన్సూరెన్స్ ఉంది. స్టెప్నీ టైర్ ఏమో సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది, మిగతా గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీసు రీప్లేస్ కాలే. ఒక లక్ష మూడు వేల కిలోమీటర్ తిరిగింది. బండికి రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. క్రూజ్ కంట్రోల్ ఉంటుంది. Push button start, alloy wheels, A B S brake, four power windows, power steering, electric side mirror button on off button ఉంటుంది. బటన్ వస్తే సైడ్ మిర్రర్ క్లోజ్ అవుతాయి, బటన్ వస్తే సైడ్ మిర్రర్ ఓపెన్ అవుతాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది. Bluetooth connection, music system, Android showroom నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. ప్లస్ దానికి లోపల నావిగేషన్ చిప్ ఉండాలి. నావిగేషన్ చిప్ లేదు, కస్టమర్ తీసుకున్నట్టున్నాడు, అట్లే మన దగ్గరికి పంపించారు, మనం వీడియో చేస్తున్నాం. స్టీరింగ్ కంట్రోలర్స్, వాయిస్ కమాండింగ్ కూడా ఉంటుంది. ఒక లక్ష మూడు వేల కిలోమీటర్ తిరిగింది. Twelve forty eight C C diesel engine, Telangana లోకల్ది, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. రెండు వేల పంతొమ్మిది ఆరో నెలల తయారైంది. రెండు వేల పంతొమ్మిది పదో నెలల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై నాలుగు పదో నెలల వరకు జీవితకాలం ఉంటుంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. కస్టమర్ ధర తొమ్మిది లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. నేను సేమ్ బండి జీటా వేరియంట్లు ఢిల్లీ నుంచి రెండు మూడు వెహికల్స్ తీసుకొచ్చిన, చాలా మందికి కూడా ఇప్పించిన. అక్కడ జీటా కావాలంటే మనకు ఆరున్నర ఏడు లక్షలకు వస్తుంది. అదే seventeen eighteen model type two. ఇది టైప్ టూ మోడల్. ఇందులో one point two litre engine ఉంటుంది, one point six litre engine కూడా ఉంటుంది. ఇది twelve forty eight C C diesel engine. ఇది వన్ పాయింట్ టూ లీటర్, లీటర్కు ఇరవై నాలుగు ఇరవై ఐదు మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర తొమ్మిది లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు. వీడియో బండి నచ్చితే మా ముగ్గురు నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మాకు పదివేలు కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, thank you.